పొదుపులు మరియు పెట్టుబడులు, Savings and investments. ప్రఖ్యాత ఆర్థికవేత్త రాబర్ట్ కియోసాకి యొక్క పుస్తకాలలో అత్యధికంగా అమ్ముడైన పుస్తకమైన రిచ్ డాడ్ పూర్ డాడ్లో ధనవంతులు మరియు పేదల మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలలో ఒకటి ఏంటంటే, వారు ధనవంతులు డబ్బు కోసం మాత్రమే పనిచేయరు, వారు తమ దగ్గర ఉన్న డబ్బుతో వారి కోసం పనిచేస్తారు. ఇక ధనికులను పేదల నుండి వేరుగా ఉంచే ఒక అంశం. పొదుపు లేదా పెట్టుబడి ఏది అయినా దాని వెనుక స్పష్టమైన ఉద్దేశ్యం ఉంటుంది మరియు అది భవిష్యత్తు కోసం ఆర్థిక భద్రత. కానీ పొదుపు మరియు పెట్టుబడులు ఈ రెండు భావనలు ఒకటే అని నమ్ముతారు. డబ్బు ఆదా చేసుకోండి అని పెద్దలు చెప్పడం మనం తరచుగా వింటూ ఉంటాం. కానీ పెట్టుబడులు పెట్టండి లేదా సంపద మరియు ఆస్తులను పెంచుకోండి అని ఎవ్వరూ చెప్పరు. ఈ రోజుకి కూడా సామాన్యులకు పొదుపు మరియు పెట్టుబడి మధ్య తేడా అర్థం కావడం లేదు. చేసిన ఏ పొదుపులు అయినా పెట్టుబడులుగా పరిగణించబడతాయి, కానీ అవి సంపద మరియు ఆస్తులను పెంచవు మరియు జీవన ప్రమాణాన్ని పెంచవు. కాబట్టి పొదుపు మరియు పెట్టుబడి మధ్య ఉన్న ప్రాథమిక వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. పొదుపు చేయడం అంటే ప్రతి నెల కొంత మొత్తాన్ని పక్కన పెట్టే ప్రక్రియ. పెట్టుబడి అనేది మిగిలిన మొత్తాన్ని పెంచుకునే ప్రక్రియ. ప్రస్తుత పరిస్థితుల్లో మొత్తం నెలవారీ ఖర్చులు మరియు రుణాలు చెల్లించిన తర్వాత మిగిలిన డబ్బు కష్ట సమయాలు లేదా భవిష్యత్తు కోసం పక్కన పెట్టినట్టయితే అది పొదుపుగా పరిగణించబడుతుంది. పెట్టుబడి అనగా పొదుపు లేదా రాబడి లేదా ఏదైనా ఆస్తి నుండి పొందిన డబ్బుతో సుదీర్ఘకాలంలో భద్రత మరియు సంపదను అందించే ఆస్తిని కొనుగోలు చేయడం. రాబడి వచ్చే అవకాశం ఉన్నప్పుడు అది పెట్టుబడిగా పరిగణించబడుతుంది. ఆదా చేసిన డబ్బు ఎప్పుడైనా సులభంగా అందుబాటులో ఉంటుంది మరియు వడ్డీ రేటు తక్కువగా ఉంటుంది. కొంత పెట్టుబడితో ఏదైనా భవన సముదాయాన్ని నిర్మించడం వలన అది ఆర్థిక ప్రయోజనం సులభంగా లభించదు, కానీ ప్రతిఫలం మొత్తం భారీగా ఉంటుంది. డబ్బును ఏదైనా మాధ్యమంలో ఉంచినట్టయితే రాబడి ద్రవ్యోల్బణం రేటు కంటే తక్కువ లేదా సమానంగా లభిస్తే దానిని పొదుపు అంటారు. డబ్బును ఏదైనా మాధ్యమంలో ఉంచినట్లయితే రాబడి ద్రవ్యోల్బణం రేటు కంటే ఎక్కువగా లభిస్తే దాన్ని పెట్టుబడి అంటారు. పొదుపు వ్యవధి 3 సంవత్సరాల కంటే తక్కువగా ఉన్నప్పుడు పొదుపుపై లభించే రాబడి ద్రవ్యోల్బణం కంటే తక్కువగా ఉన్నా లేదా సమానంగా ఉన్నా కూడా ఆ పద్ధతి తప్పు కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇటువంటి మాధ్యమంలో డబ్బు ఆదా చేయడం మంచిది. ఏదైనా పెట్టుబడి పథకంలో 3 ఏళ్ల కంటే తక్కువ కాల వ్యవధిలో పెట్టుబడి పెట్టడం అంటే దాని నుండి శూన్య ప్రతిఫలాన్ని పొందడం వంటిది. పెట్టుబడి వ్యవధి 3 ఏళ్ల కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం పొదుపు మార్గాలపై ఆధారపడలేము.
మూలధనాన్ని పొదుపు చేయడం నిరంతరం మరియు క్రమం తప్పకుండా చేయబడుతుంది మరియు పొదుపును పెట్టుబడిగా మార్చడం చేయవచ్చు. కానీ వాటి మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోండి మరియు మీరు ఎంతకాలం ఆదా చేస్తారు మరియు ఎంత సమయం తర్వాత దాన్ని పెట్టుబడిగా మార్చుకోవాలో ఖచ్చితంగా తెలుసుకోవడం ముఖ్యం. ఇది అవసరం. పొదుపు మాధ్యమాలు అనగా ఎఫ్డి, ఆర్డి, బ్యాంకు డిపాజిట్లు మొదలైనవి మరియు పెట్టుబడి సాధనాలు అనగా equity funds, hybrid funds, stocks, bond, real estate మొదలైనవి. వీటి వలన ఎక్కువ ప్రతిఫలం లభిస్తుంది.